ఎప్పుడు ఎండాకాలం మే నెలలో అట్లా ఈ ఏప్రిల్ మేలు ఆ టైంలోనే ఎక్కువ పూస్తాయి ఈ పూలు. మేము పెట్టి నాలుగు సంవత్సరాల్లో ఒకటి రెండు పూలే వచ్చాయి. ఈ సంవత్సరం ఇన్ని పూలు రావడం ఆశ్చర్యంగా ఉంది. ఎనివే ఈ సంవత్సరానికి ఒకసారి పూసే పూలు ఈ సంవత్సరం ఇన్ని రావడం ఎంతో ఆనందంగా ఉంది. మా డాబా పైన తులసి మొక్కల మధ్యన ఈ చెట్లు ఉంటాయి, దానికి ఎంతో సంతోషంగా ఉంది. ఈ పచ్చదనం మొత్తం తులసి తులసివనం, మల్లి చెట్లు, మల్లెపూల చెట్లు, ఆ మధ్యలో ఈ ఈ పూలు ఎంతో ఆనందంగా ఉంది. పూలు చూడటానికి కూడా చాలా బాగున్నాయి.